ఏంటి పరిగెత్తుకుంటూ ఎక్కడికి వెళ్ళిపోతున్నాను అనేసి అనుకుంటున్నారా? ఏమండి, ఇంట్లో మినపగుళ్ళు లేవు, కాస్త మార్ట్‌కి తీసుకెళ్తారా అని అడిగాను. బిల్లు బాధ్యత నీదైతే ఎక్కడికైనా తీసుకెళ్తాను అన్నారు. సరేలే మినపగుళ్ళే కదా అనేసి తీసుకెళ్ళమన్నాను. ఈ లోపు అనుష వచ్చి మన దగ్గర క్యాంటీన్ కార్డు ఉంది కదా, అక్కడికి వెళ్తే ఎంతో కొంత తగ్గుతుంది, పద వెళ్దాము అనేసి అంటే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాం. అక్కడికి వెళ్ళి చూసేసరికి మినపగుళ్ళు తప్ప అన్నీ ఉన్నాయి. మినపగుళ్ళకి ఒక చిన్న ట్రాలీ తీసుకెళ్ళాము. అక్కడ సామాన్లు చూసి ఆ ట్రాలీ పక్కన పెట్టేసి ఒక రెండు పెద్ద ట్రాలీలు తీసుకొచ్చేసాం. బిల్లు చూసి నాకేమో బీపీ డౌన్ అయిపోయింది. అందుకే మా హస్బెండ్ చెప్తూ ఉంటారు, ఎప్పుడు ఏం కావాలో పక్క షాప్కి వెళ్ళి తీసుకో అని. మన ఆడవాళ్ళం వింటే కదా. మేము తీసుకున్న రెండు ట్రాలీల సామాన్లు మా కారులో కూడా పట్టట్లేదు. సరేలే ఇవేమి పోయేవి కాదు కదా అని చెప్పేసి నన్ను నేను కూల్ చేసుకుని బిల్లు జోబీలో పెట్టేసి సామాన్లన్నీ కారులో పెట్టేసాను. ఇంతకీ ఇక్కడ బిల్లు ఎంత అయింది అనుకుంటున్నారు? ఒక్క మినపగుళ్ళకి వచ్చేసి 12,000 కట్టేసి వచ్చాం. వస్తున్న దారిలో ట్రెండ్స్లో పెద్ద బ్యానర్ పెట్టేశారు, 50% సేల్ అనేసి. మనసు ఎందుకో అటు లాగింది. సరేలే కొనకపోయినా చూసొచ్చేద్దాము అనేసి వెళ్ళాం. అక్కడ ఎంటర్ అవ్వగానే ఒక బ్యాగ్ చేతిలో పెట్టేశారు. ఖాళీ బ్యాగ్ చేతిలో ఏం తిప్పుతాంలే అనేసి నచ్చిన ఐటమ్స్ అన్ని అందులో వేసేసాము. టైం పాస్కి చూసి వచ్చేద్దాంలే అనేసి వెళ్తే ఇక్కడ కూడా బిల్ ఒక 7,000 అయిపోయింది. మరి అంత బిల్ పే చేసాం కదా, ఒక 10 రూపాయలైనా సేవ్ చేద్దాం అనేసి బ్యాగ్ అయితే అస్సలు తీసుకోలేదండి. క్యాంటీన్లో కూడా అస్సలు బ్యాగ్ తీసుకోలేదు, ఇక్కడ కూడా బ్యాగ్ తీసుకోలేదు. అమ్మయ్య, టోటల్గా 30 రూపాయలు అయితే మిగిల్చేసాము. మా అవుట్ఫిట్ డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ ట్యాగ్ ప్రొడక్ట్ ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. Thank you, bye bye.